అరే ఫ్రైడ్ రైస్ అస్సలు టేస్ట్ లేట్లేదురా, మొత్తం ప్యాకింగ్ ఊడిపోయిందిరా ఇది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మరో ఐపీఎల్ సీజన్ ఎండ్ అయితే వచ్చేసింది. ఈ రోజు అయితే ఫైనల్ బ్యాటిల్ ఉండబోతుంది, R C B versus Punjab, red versus red. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పినట్టు ఫుల్ బ్లడ్ బాత్ అయితే ఉండబోతుంది ఈ రోజు. ఒక సైడ్ ఏమో ఆర్సీబీ, ఇంకో సైడ్ ఏమో పంజాబ్. ఏది తగ్గట్లేదు అసలు మ్యాచ్ల్లోని. అసలు ముందు మ్యాచ్లు చూస్తుంటే ఒక ఎక్సైట్మెంట్ క్రియేట్ చేసేసింది. సో ఈ సీజన్ లోనైతే మనకు ఒక కొత్త విన్నర్ అయితే రాబోతున్నారు. చాలా చాలా ఎక్సైటెడ్ గా ఉంది ఎవరో తెలుసుకోవాలని చెప్పి. ఒకవైపు ఏమో మనకి పద్దెనిమిదేళ్ల నుంచి కష్టపడుతూ కృషి చేస్తున్న ఒక స్ట్రాంగెస్ట్ టీమ్ ఇప్పుడు దాకా ఒక్క కప్పు కూడా గెలలేదు. అదే విషయం మీద చాలా మంది వాళ్ళని ట్రోల్ చేయడం అలాగన్నీ చేస్తారు. కానీ వాళ్ళకి పెరుగుతున్న లాయల్ ఫ్యాన్ బేస్ అలాగే ఇయర్ బై ఇయర్ పెరుగుతూనే ఉంటది. ఈసారి ఫైనల్స్ లోకి వచ్చారు అండ్ ఎక్కడ చూసినా వాళ్ళ గురించి ప్రేయర్స్, పూజలు, ఆ హోమాలు ఏవేవో చేస్తున్నారు. చాలా మంది కోరుకుంటున్నారు ఈసారి ఆర్సీబీ విన్ అవ్వాలని చెప్పి. నేను కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఒక Virat Kohli కోసం, అతను పడే కష్టం కోసం, అతను అతను ఆడే విధానం కోసం అతనికి కూడా కప్పు ఉంటే బాగుంటది అనేసి నేను కూడా పర్సనల్ గా ఫీల్ అవుతున్నాను ఆర్సీబీ విన్ అవ్వాలని చెప్పి. ఈ రోజు నార్మల్ గా ఆర్సీబీకి ఓడిపోవడం ఓటమి అనేది కామన్, పెద్ద విషయం కాదు. ఓడిపోతే నెక్స్ట్ ఇయర్ కూడా ఈ సాల కప్ నమ్మదే అని చెప్పి అదే హోప్ తోని, అదే ఇంట్రెస్ట్ తోని, అదే జోష్ తోని వస్తారు. సో ఓడిపోవడం అనేది వాళ్ళకి కొత్త ఏం కాదు, ఓడిపోవడం అనేది వాళ్ళకి పెద్ద విషయం కాదు, అది పెద్ద ఎఫెక్ట్ ఏం చేయదు వాళ్ళకి. కొద్దిగా బాధపడతారేమో గానీ మళ్ళీ అదే జోష్ తో వెనక్కి వస్తారు, ఎందుకంటే వాళ్ళకు ఉండేది ఒక లాయల్ ఫ్యాన్ బేస్ కాబట్టి. అదే ఈ సీజన్ లోని ఆర్సీబీ గనుక కప్పు గెలిచిందా అసలు వాళ్ళు చేసే సెలబ్రేషన్ చరిత్రలో మిగిలిపోద్ది. నెక్స్ట్ సీజన్ వచ్చే ఐపీఎల్, ఆ నెక్స్ట్ సీజన్ వచ్చే ఐపీఎల్ కూడా ఈ సెలబ్రేషన్ అనేది గుర్తుండిపోద్ది. ఇంటర్నెట్ అయితే ఫుల్ గా క్రాష్ అయిపోద్ది. ఆ లెవెల్లోని సెలబ్రేషన్ అయితే ఉండబోతుంది ఆర్సీబీ ఫ్యాన్స్ నుంచి. Virat Kohli కోసం ఈసారి కప్పు గెలిస్తే బాగుంది అనిపిస్తుంది నాకు ఆర్సీబీ అయితే. ఇన్ the other hand అసలు ఊపిరే లేని ఒక టీమ్ కి శ్రేయస్ అయ్యర్ రూపంలో ఒక ఊపిరి వచ్చింది పంజాబ్ టీమ్ కి. అసలు నిజంగా నాకు ఆ టీం మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం లేదు, ఏమీ లేదు. కానీ ఓన్లీ ఒక శ్రేయస్ అయ్యర్ పడ్డ కష్టం, అతను చూపించిన ఎఫర్ట్స్, అతను దాన్ని లాక్కొని ఫైనల్స్ దాకా తీసుకొచ్చే విధానానికి ఫిదా అయిపోయాను నేను. దానికి కూడా కప్పు డిజర్వింగే కదా అనిపిస్తది. కానీ ఎందుకో ఆర్సీబీ విన్ అయితే బాగుంది అనిపిస్తుంది నాకు ఈ రోజు.
Punjab Kings. Javagal Srinath is the match referee. And Mister Spin.
ఏయ్
Tails. Toss, uh, what have you decided?
Kings Eleven Punjab toss గెలిచి బౌలింగ్ చూస్ చేసుకుంది. అంటే యాక్చువల్ గా పైన మ్యాట్ లో ఇంకా సెటప్ కొద్దిగా కరెంట్ ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. మ్యాచ్ స్టార్ట్ అయ్యే లోపు మొత్తం అంతా సెట్ అయిపోద్ది. సెవెన్ థర్టీకి మ్యాచ్ స్టార్ట్ అయిపోద్ది కాబట్టి సో చూద్దాం ఈ రోజు ఏమవుతుందో. ఈ వ్లాగ్ వచ్చేసరికి ఆల్రెడీ ఐపీఎల్ అయిపోయి ఉంటది అండ్ విన్నర్ కూడా వచ్చేసి ఉంటారు. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
దీంతో స్పెల్ పూర్తి.
అన్నమాట మన అర్హంతాల ఇంటి మేడపై నుంచి వ్యూ మీ అందరికి తెలిసిందే. ఇక్కడ సబ్మెరియన్, ఎయిర్ క్రాఫ్ట్ ఇవన్నీ ఉంటాయి. ఇదన్నమాట వ్యూ. అండ్ మేడ పైన మా వాళ్ళతో పాటు మ్యాచ్ కూడా చూసేస్తున్నాం. సో అందరూ కొద్దిగా హడావిడిలో ఉన్నారు కాబట్టి నేను అక్కడ వ్లాగ్ ఎక్కువ షూట్ చేయట్లేదు, మొత్తం అరుపులు వీటితో ఉన్నారు. సో ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోగానే మేము ఎలా సెటప్ చేసాం ఏంటనేది మీకు చూపిస్తాం. వన్ నైన్టీ స్కోర్ కొట్టారు, వన్ నైన్టీ ఫర్ నైన్. ఇప్పుడే ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయి ఆర్సీబీ వన్ నైన్టీ రన్స్ కొట్టారు, వన్ నైన్టీ వన్ తో విన్ అనమాట.
పదిహేను తెచ్చాం. ఇదో ఇక్కడే మూడు ఉన్నాయి, అక్కడ పైన ఈ మూడు
స్కోర్ తో హ్యాపీ నువ్వు?
హ్యాపీ పర్లేదు.
నూట తొంభై అంటే ఫైనల్స్ లో వన్ నైన్టీ అంటే పర్లేదు, మంచి స్కోరే.
ఫైనల్స్ లో నైన్ వన్ నైన్టీ అంటే పర్లేదు పర్లేదు.
బట్ అటు సైడ్ నాకు భయం వేస్తుందిరా. అటు సైడ్ కూడా ఉన్నారు పంజాబ్ లో కొట్టేసేటోళ్ళ.
పంజాబ్ అవునవును, చూద్దాం ఏమవుద్దాం.
ఎందుకంటే ఎందుకంటే ఎలిమినేటర్ లో కూడా మనకి బాధారు, ఎంత ఎంత చేసి చేశారు.
అవునవును,
చూద్దాం ఈ రోజు ఉస్మాన్ గడ్ మొహంలో తెలిసిపోద్ది. ఈ రోజు విన్ అయితే మాత్రం పెద్ద పార్టీ ఇస్తాడు.
బౌలర్స్ ఉన్నారు కదా మాకు కొంచెం ధైర్యం.
అరే నువ్వు పంజాబ్, అరే నువ్వు మొన్నటి దాకా ఆర్సీబీ అన్నావు, ఇప్పుడు పంజాబ్ అన్నావు, వెళ్ళిపో.
ఒరే ఆడు అటు ఆడికి అసలు అది అందులో ప్లేయర్లు అది
ఆ ప్లేయర్ తెలియదు, ఏం తెలియదు. కానీ ఈ రోజు నాకు నచ్చింది ఏం తెలుసా, ఆర్సీబీ అందరికి ఆడే ఛాన్స్ ఇచ్చిందిరా. టర్ఫ్ లోని మనం డబ్బులు కడతాం చూడు, డబ్బులు కట్టిన వాళ్ళు అందరూ బ్యాటింగ్ రావాలంటారు, అలాగ ఇచ్చారనమాట ఈ రోజు.
అవును.
ఏం మామూలుగా అరే నేను నేను సపోర్ట్ చేస్తున్నా ఆర్సీబీ అని.
ఒరే అది పోల్ అరే ఆర్సీబీ సపోర్టర్స్ ఇక్కడ అందరు పంజాబ్ నుండి ఇక వెళ్ళిపోవడమే.
విరాట్ ఆర్సీబీ ఆర్సీబీకి
అదే ఆరంత నువ్వు వెళ్ళిపోరా.
ఆ టెర్రస్
అయితే ఎవరు టెర్రస్ వెళ్ళిపోవడమే, కుర్చీ పడుకుని వెళ్ళిపో కిందకి.
టెర్రస్ తర్వాత ఇచ్చేస్తామా ఇల్లు. కానీ సరే ఇంకొక ఫైవ్ మినిట్స్ లోని నెక్స్ట్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ అయిపోద్ది, చూద్దాం.
మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది.
అంటే ఎక్కువ వ్లాగ్ చేసి డిస్టర్బ్ చేయని మ్యాచ్ మధ్యలో ఫుడ్ ఏమైనా వస్తే చూపిస్తాం మీకు. మన సెకండ్ innings అయితే స్టార్ట్ అయిపోయింది.
Now a lot more out of here as well.
And మా వాళ్ళందరూ ఇక్కడ చైర్ లో కూర్చున్నారు.
Quiet in the playoffs.
మేము ఇక్కడ చేప తెప్పించేసుకున్నాం కింద కూర్చుందాం అని చెప్పి.
They're full of uncapped players as well, Ravi.
సుఖంగా
And in a big game like those, it matters.
అక్కడ అక్కడ ఇంకా అది. అరే ఆడికి ఫస్ట్ క్రికెట్ గురించి తెలియదు రే, అసలు ఎవడొకటి ఏడు చెప్పరా రే అర్హన్, ఆడికి అసలు సంబంధం లేదు ఈ సెలబ్రేషన్ లో. మనకి మ్యాచ్ చూస్తూ ఇక్కడ మనకి ఫుడ్ అయితే వచ్చేసింది. ఏమేమి ఆర్డర్ పెట్టారో కూడా తెలియదు. మూడు ప్యాకెట్లు వచ్చాయి. Schezwan chicken fried rice, ఎక్కడి నుంచి ఇది?
And
వోక్ ఫూ అంట. So Schezwan chicken fried rice, egg fried rice, mini Schezwan egg fried rice. So match కూడా Almost ఏంటంటే ఆర్సీబీ బరిలోనే ఉంది.
Yes, Shreyas Iyer. Yes.
శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిపోయారు. అండ్ దాంతో పాటు మాక్సిమం Batsmen అందరూ అవుట్ అయిపోయారు.
And now he's running straight at uh, the... So that makes it difficult if you've got to veer away.
crackers కి అప్పుడే ఆర్సీబీకి cరాకర్స్ కోసం డబ్బులు కొట్టేశారు వీళ్ళు. ఏంటి ఆ చెప్పు.
క్రాకర్స్ ఎటు వెలిగిస్తానో తెలుసా?
Sign here about how he gets this
పైకి కాదు, డైరెక్ట్ ఫ్లైట్
ఆ
slow ball is that they've got to make
మీద కింద.
అరే బాల్స్ so ఈజీగా ఆర్సీబీ విన్.
the
సో మనం అయితే ఫుడ్ తిందాం. వాళ్ళు రావడం వల్ల ఈ ప్యాకింగ్ చూడండి ఎలాగైపోయిందో మొత్తం అలాగా కిందకి. ఒరే మొత్తం ప్యాకింగ్ ఊడిపోయిందిరా ఇది. ఇక్కడ మనకి కొన్ని సాసెస్ కూడా ఇచ్చారు. ఏంటి ఇవన్నీ పద్దెనిమిది వందలకి ఎన్ని బాక్స్ లా? ఆల్మోస్ట్ ఇక్కడ పదిహేను మంది ఉన్నాం. అన్ని ఇలాగ మనకి ఊడిపోతున్నాయి ప్యాకింగ్, పక్క నుంచి పడిపోతుంది. అరే స్టార్టర్స్ ఏవి? ఇది వచ్చేసరికి నూడిల్స్, ఇది Fried rice.
franchise. So you've got to be expecting that he's
Spicy ఉంది ఇది. వచ్చేసరికి పెప్పర్ చికెన్. సో ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. చూడడానికి అయితే చాలా బాగుంది.
Five overs after the
ఇంకో డిఫరెంట్ గా ఉంది ఇది పెప్పర్ చికెన్. ఆ డ్రాగన్ చికెన్ బాగుంది అంతకంటే. సో ఇది వచ్చేసరికి నూడిల్స్, ఇది వచ్చేసరికి Normal fried rice.
there is a fielder there. Not uh, point there's a boundary there. He connects it.
అరే ఫ్రైడ్ రైస్ అస్సలు టేస్ట్ తెలియట్లేదురా. Normal Schezwan fried rice.
And then hope they get a really big carry on
Red colour లో ఉన్నవన్నీ బాగున్నాయి ఆర్సీబీ లాగా.
పూజ తినండి రావండి.
ఇవన్నీ ఇక్కడ నుంచి డిస్పర్స్ అయిపోతే మా వాళ్ళందరూ తింటారు.
He's been there right.
Finale ends with the cup in Rajat.
So guys, final గా ఎన్నో లక్షల మంది కన్న కల ఈ రోజు అయితే నెరవేరింది. ఆర్సీబీ ఫైనల్ గా ఎయిటీన్త్ సీజన్ కప్ అయితే లిఫ్ట్ చేసింది. Champions R C B. చాలా చాలా హ్యాపీ అనిపించింది ఒక్క పర్సన్ కోసం, Virat Kohli. అసలు తను లాస్ట్ మూమెంట్ లో ఎమోషనల్ అవుతున్నప్పుడు తెలియకుండానే నా కంట్లోని కొన్ని లక్షల మందికి ట్రూగా సపోర్ట్ చేసే వాళ్ళకి కంట్లోని ఖచ్చితంగా నీళ్ళు తిరిగి ఉంటాయి. ఎన్నో ట్రోల్స్ సహించాడు. దాంతో పాటు మెయిన్ థింగ్ ఏంటంటే వేరే టీమ్స్ కప్పులు గెలవచ్చు, కానీ ఆర్సీబీ అనే టీం ఒక లాయల్ ఫ్యాన్ బేస్ ని గెలుచుకుంది. దాంతో పాటు ఈ రోజు ఎన్నో ప్రేయర్స్, ఎంతో మంది ఆశ కళ ఆర్సీబీ విన్ అవ్వాలని ఈ రోజు అయితే ఫైనల్ గా నెరవేరింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది Virat Kohli కోసం మాత్రమే. ఈ ఎయిటీన్త్ సీజన్ ఆ ఎయిటీన్త్ జెర్సీ కోసమే రాసి పెట్టుందేమో అనిపించింది నాకైతే కంప్లీట్ గా. అది యూనివర్సే కావాలనుకుందేమో Virat Kohli ఈసారి ఐపీఎల్ ట్రాఫీ లిఫ్ట్ చేయాలని చెప్పి. So first ever I P L trophy ఆర్సీబీకి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మీలో ఆర్సీబీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కింద కామెంట్స్ లో హార్ట్స్ అయితే స్ప్రెడ్ చేసేయండి. అండ్ Virat Kohli Virat Kohli అని చెప్పి స్పామ్ అయితే చేసేయండి. ఆర్సీబీ విన్ అయినందుకు మనం చాలా హ్యాపీగా ఉన్నాం, కానీ పంజాబ్ కూడా మనం తక్కువ చేయకూడదు. జస్ట్ సిక్స్ రన్స్ తో ఓడిపోయారు అంతే, సిక్స్ రన్స్ తోని. బట్ ఈ సీజన్ లో వాళ్ళు ఆడే విధానం, శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ, నిజంగా చెప్పాలంటే శ్రేయస్ అయ్యర్ కి ఫ్యాన్ అవ్వాల్సిందే. నిజంగా చెప్తున్నాను, పంజాబ్ కింగ్స్ కూడా ఈ మ్యాచ్ విన్నరే. వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ గానీ ఇది గానీ నిజంగా hats off. But this season only Virat కోహ్లీకి రాసి పెట్టింది కాబట్టి, బట్ నెక్స్ట్ సీజన్ మాత్రం పక్కాగా శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలో పంజాబ్ కింగ్స్ లిఫ్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. బయట ఇప్పుడు ఈ టైంలో సెలబ్రేషన్స్ అయితే ఇంకా క్రేజీగా ఒక ఇండియా టీం విన్ అయితే సెలబ్రేషన్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందన్నమాట ఆర్సీబీ విన్ అయిన తర్వాత. చెప్తున్నాను కదా, ఈ సెలబ్రేషన్స్ మళ్ళీ ఎప్పుడు రిపీట్ అవ్వదు. ఇది ఓన్లీ చరిత్రలో మిగిలిపోద్ది, ఆర్సీబీకి మాత్రమే సొంతం అవుద్ది ఈ సెలబ్రేషన్. అదిగా ఈ సంగతి. ఈ వీడియో అయితే ఎలా సాగింది? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.